దాదాపు సంవత్సరం అవుతుంది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈరోజు ఆళ్లగడ్డలో పరిస్థితి ఎలా ఉందంటే, ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఒక బిల్డింగ్ కట్టేవాడికి వచ్చింది. ముఖ్యంగా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే శాండ్ అవైలబిలిటీ. ఈరోజు కూడా ఎంఆర్ఓ గారిని కలవడానికి వచ్చాము. సో ఇంకేమో వాళ్ళు ఇంకా రాలేదు, నేనేదో పని ఉందని చెప్పి చెప్తున్నారు, కోర్టులో ఏదో పని ఉందని చెప్పేసి. ముఖ్యంగా ఏంటంటే ఆళ్లగడ్డకి రీచ్ ఇచ్చారు, ఇసుక రీచ్. ఏం జరుగుతుంది అసలు? ఇంతవరకు ఒక్క ట్రాక్టర్ ఇసుక కూడా ప్రజలకు అందుబాటులోకి రావట్లేదు. డంపులో ఇసుక అమ్మలేని పరిస్థితి. ఇంకో పక్క ఎవరైనా బయట నుండి ఇసుక తెచ్చుకుంటే ఈరోజు పోలీసులు కానీ ఇంకొకరు కానీ చట్టవిధంగా అది నేరం అని చెప్పేసి ఇసుక ట్రాక్టర్లు కానీ టిప్పర్లు కానీ సీజ్ చేయడం జరుగుతుంది. ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ఎక్కడికి పోతుంది ఇసుక? కాంట్రాక్టర్ ఒక అతనికి ఎవరికో శేఖర్ రెడ్డికో ఎవరికో ఇచ్చినట్టున్నారు ఇక్కడ. ఎక్కడికి పోతుంది ఇసుక అంతా? దాదాపు కొన్ని వేల టన్నుల ఇసుక ఎవరికి అమ్ముతున్నారు? ప్రజలకైతే అమ్మట్లేదు. ఎక్కడికి పోతుంది? ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా చర్యలు తీసుకోవట్లేదు. ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమాటిక్గా తయారైంది. ఈరోజు ఎంతమంది కార్మికులు అయితే, భవన కార్మికులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే ఇసుక లేక, చాలామంది పనులు లేక, గతంలో జరిగిందని చెప్పి ఓ అని కొట్టుకున్నారు. కానీ ఈరోజు చూస్తుంటే పరిస్థితి తొమ్మిది నెలల నుండి ఏ కన్స్ట్రక్షన్ జరగట్లేదు. దాని గురించే ఈరోజు ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. త్వరలో దీని మీద కానీ డెసిషన్ తీసుకోకపోతే పెద్ద ఎత్తున అందరం కూడా దీన్ని దీని మీద ఒక ధర్నా లాగా ప్లాన్ చేసుకుంటాము. మెయిన్ శాండ్ అనేది ప్రజలకు అవైలబిలిటీలోకి తీసుకురావాలి.